Hello friends, welcome to AP Chandu YouTube channel. Friends, మిర్చి తోటల్లో కొమ్మ తెగులు, బూజు తెగులు, కాయమచ్చ ఈ విధమైన రకరకాల తెగుళ్ళు విపరీతంగా వస్తూ ఉన్నాయి. మరీ ముఖ్యంగా కొమ్మ తెగులు, బూజు తెగులు కొమ్మలు మిర్చి తోటల్లో విపరీతంగా కుప్పలు తెప్పలుగా రావటం జరుగుతుంది. అది స్ప్రెడ్డింగ్ కూడా స్పీడ్గా ఉంది ప్రజెంట్ సిచ్యువేషన్లో. అలాగే ఇప్పుడున్న ఈ మబ్బు వాతావరణానికి నిన్న ఈరోజు కొంచెం మబ్బు వాతావరణం ఉంది తుఫాన్ ఎఫెక్ట్తోని. ఇటువంటి సందర్భాల్లో ఇంకా ఎక్కువ అవుతూ ఉంటుంది. ఇదే సందర్భంలో బొబ్బర కూడా మళ్ళీ రావటానికి అవకాశం ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో చాలా రైతులు చాలా జాగ్రత్తగా మందులు కొట్టాల్సి ఉంటుంది. బొబ్బరికి సంబంధించి మనం చాలా 100% కంట్రోల్ అయ్యే మందులు చెప్పడం జరిగింది. అందులో మరీ ముఖ్యంగా కావేరీ మైక్రోటెక్ హెలప్ అనే ప్రోడక్టు రీజెంట్ కాంబినేషన్తో స్ప్రే చేయండి. అది ఏ విధంగా వాడాలనేది మన లాస్ట్ వీడియోలో కూడా ఉంది. చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. అలాగే తెల్లదోమకి ఉపయోగపడే మందులు రాన్ పెన్ను, అలాగే పోలో లిక్విడ్, ఇటువంటి కాంబినేషన్లో డిసైడు, ఇటువంటి కాంబినేషన్లో చాలా చెప్పడం జరిగింది. అటువంటి ప్రోడక్ట్ని యూజ్ చేసుకోండి, కంట్రోల్ అయిపోద్ది. అలాగే ఈ కొమ్మ తెగులు అయితే రైతులు లాస్ట్ ఇయర్ నుంచి ఇటు పురుగు కానీ కొమ్మ తెగులుకు కానీ కాయమచ్చకు కానీ ఇలా ఇటువంటి సబ్జెక్ట్కి అయితే లాస్ట్ ఇయర్ కానీ బిఫోర్ లాస్ట్ ఇయర్ చాలా వరకు 1-2 డోసులతో కంట్రోల్ అయిపోయాయి. కానీ లాస్ట్ ఇయర్ కానీ ఈ సంవత్సరం కానీ విచ్చలవిడిగా మందులు కొట్టినా కానీ కంట్రోల్ అవ్వని పరిస్థితి. ఎందుకంటే అవి పరిస్థితులు మారిపోయినాయి. అందుకనే తెగుళ్ళు కూడా పెరగటం ఇదైపోయింది. అంటే ఏదైనా కానీ ఎన్ని కెమికల్స్ కొట్టినా వాటికి కూడా అలవాటు పడిన పరిస్థితి. ఎందుకంటే అవి అలవాటు పడలేదనుకోండి, వెంటనే ఇమ్మీడియట్లీగా మనకి రిజల్ట్ వెంటనే వచ్చింది, ఆ తెగులు అనేది వెంటనే కంట్రోల్ అయిపోయింది. అలాగే ఆ పురుగు కూడా కొట్టిన మందులకి అవన్నీ వాటికి అలవాటు పడిపోతానే ఆ జస్ట్ కంట్రోల్లో ఉండటం కానీ లేదా పూర్తిగా తగ్గకుండా ఉండటం కానీ జరుగుతుంది ఇప్పుడు. సరే, ఏదైనా కానీ ఈ కొమ్మ తెగులకి విపరీతమైన కాస్ట్ ఉంటాయి. ప్రతి కంపెనీలో కూడా ఏదైనా 1000 రూపాయల పైనే ఉంటాయి. ఈ కస్టోడియా కానీ అమిస్టార్ టాప్ కానీ ఏదైనా తక్కువ ఉన్నా కానీ అవి కూడా పనిచేయని పరిస్థితి. ఇక అమిస్టార్ కానీ, క్యాబిరే టాప్ కానీ, మెరివాన్ కానీ, నాటివో కానీ, అయాన్ కానీ, ఎర్గాన్ కానీ ఇలా ప్రతి కంపెనీకి సుపీరియర్ క్వాలిటీ ప్రోడక్ట్లు ఇవన్నీ ఆ సుపీరియర్ మందులే. ఇవన్నీ ఒకప్పుడు చాలా టాప్ సేల్ గాను చాలా సమర్థవంతంగా పనిచేసేటివి. అలాగే 1-2 డోసుల్లోనే పూర్తిగా తెగులు అనేది ఇక రాకుండా పోయేది, ఏది బూజు తెగులు కానీ కొమ్మ తెగులు కానీ. కానీ ఇప్పుడు ఏంటంటే రిపీట్గా కొట్టాల్సిన పరిస్థితి. ఇప్పుడు నేను చెప్పబోయే విషయం ఏంటంటే మిర్చి తోటల్లో కొమ్మ తెగులుకు కానీ బూజు తెగులుకు కానీ కెమికల్స్ కొట్టి కొట్టి విసిగిపోయి ఉండొచ్చు. తక్కువ కాస్ట్లో ప్యూర్ మైక్రో న్యూట్రియంట్స్ కంపెనీ అయినటువంటి కావేరీ మైక్రోటెక్ వాళ్ళది ఫటాఫట్ అనే ప్రొడక్ట్ ఉంది. అది ఎకరానికి 400 గ్రాములు, రైతుకి చాలా అందుబాటులో రేటు ఉంది. దాని ధర కూడా కేవలం 700 రూపాయల వరకు మార్కెట్లో లభిస్తూ ఉంది. మా ఏరియా అంటే ఉమ్మడి గుంటూరు జిల్లా, ప్రస్తుతం పల్నాడు జిల్లా, ఈ అచ్చంపేట గ్రంథసిరి కానీ లేకపోతే అచ్చంపేట ఏరియాలో కానీ ఈ ప్రోడక్ట్ అయితే బాగా వాడుతూ ఉన్నారు. చాలా సమర్థవంతమైన ప్రోడక్టు, చాలా మంచి ప్రోడక్ట్ కొడుతున్నారు కాబట్టి కెమికల్స్ ఇది ఒకసారి వాడి చూడండి, మీకు అర్థమైద్ది. పంట కూడా క్వాలిటీ చాలా బాగుంటుంది, అన్ని రకాల తెగుళ్ళకి పనిచేస్తుంది. ఎకరానికి 400 గ్రాములు ఇది. ఈ కంపెనీదే హెలప్ అనే ప్రోడక్ట్ కూడా చాలా సుపీరియర్. ఇది ఆ బొబ్బర్ని కంట్రోల్ చేస్తుంది చేసే ప్రోడక్ట్. బొబ్బరికి ఏంటంటే ఏదైనా ఒక 2-3 డోసులు వరుసగా ఆర్డర్లో కొడితే పూర్తిగా కంట్రోల్ అవడానికి అవకాశం ఉంటుంది. అది వేరే సబ్జెక్టు. ఈ తెగులుకు వచ్చేసి ఈ మనం కొట్టే కెమికల్స్ ఏమైనా కంట్రోల్ కాకపోతే మాత్రం ఈ ఒకసారి వాడి చూడండి, అందుబాటులో రేటు ఉంది. మనం చేసే ప్రయత్నాల్లో ఇది ఒక ప్రయత్నం, కానీ రైతు సాటిస్ఫై అయ్యే ప్రయత్నం అవుతుంది ఇది. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ఫస్ట్ వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఆప్షన్ ఆన్లో పెట్టుకోండి, ఆల్ ఆప్షన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Thank you friends, thanks for watching. నేను చేసే ప్రతి వీడియోలో మ్యాక్సిమం 99% ఇన్ఫర్మేటివ్గానే ఉంటుంది, అలాగే రైతుకు ఉపయోగపడే విధంగానే ఉంటుంది. అది మన ఫీడ్బ్యాకు. అలాగే వాడి చూడండి, అది మీకు ప్రాక్టికల్గా కూడా అర్థమవుతుంది. Thank you friends, thanks for watching. జై జవాన్, జై కిసాన్, జై హింద్.